Pushpa2 premiere సందర్భంగా సంజయ్ థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. ఆమె కుమారుడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ఈ కేసులో పోలీసులు అల్లు అర్జున్ అయితే అరెస్ట్ చేయడం జరిగింది. పోలీసులు అల్లు అర్జున్పై 105, 118 సెక్షన్ కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఈ కేసు రుజువైతే సుమారు అల్లు అర్జున్కు 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయవాదులు చెబుతున్నారు. ఇప్పటికే ఈ కేసులో సంజయ్ థియేటర్ ఓనర్ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. సంజయ్ థియేటర్ తొక్కిసలాట ఘటనతో తనకు సంబంధం లేదని పోలీసులకు అల్లు అర్జున్ వాంగ్మూలం ఇచ్చినట్లు సమాచారం. సినిమా రిలీజ్ సమయంలో థియేటర్లకు రావడం సహజమేనని, గతంలో కూడా ఇలా వచ్చినట్లు తెలిపినట్లు తెలుస్తుంది. ఇలాంటి ఘటన జరుగుతుందని ఊహించలేదని, తాను రావడం వల్ల ఘటన జరిగిందనేది అవాస్తవమని చెప్పినట్లు సమాచారం. అల్లు అర్జున్ అరెస్ట్ చేసిన పోలీసులు ఆయన గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు ఆయనకు పరీక్షలు చేస్తున్నారు. అవి పూర్తి కాగానే ఆయన నాంపల్లి కోర్టుకు తరలిస్తారు. కోర్టు ఆయనకు రిమాండ్ విధిస్తే చంచల్గూడ జైలుకు తరలించనున్నారు. తన అరెస్టును సవాలు చేస్తూ అల్లు అర్జున్ దాఖలు చేసిన క్యాష్ పిటిషన్ పై హైకోర్టులో విచారణ వాయిదా పడింది. పోలీసుల నుంచి పూర్తి వివరాలు సేకరించి సాయంత్రం 4 గంటలకు చెబుతానని ప్రభుత్వ తరపు లాయర్ కోర్టుకు తెలిపారు. దీంతో సాయంత్రం 4 గంటలకు దీనిపై విచారణ చేస్తామని న్యాయస్థానం తెలిపింది. అటు కోర్టు తీర్పుపై ఉత్కంఠ నెలకొంది. అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారానికి cmrevanthreddy కారణమని బీఆర్ఎస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. pushpa2 success meet లో బన్నీ తెలంగాణ సీఎం రేవంత్ పేరును మర్చిపోయారని, దీనికి రియాక్షన్ ఈ అరెస్ట్ అని ఆరోపిస్తూ పోస్టులు పెడుతున్నారు. గౌరవనీయమైన కుర్చీలో కూర్చొని ఈ వ్యక్తిగత పగలెందుకని మండిపడుతున్నారు. అయితే దీనిని కాంగ్రెస్ శ్రేణులు ఖండిస్తూ పోస్టులు చేస్తున్నాయి. pushpa2 సినిమాతో దేశవ్యాప్తంగా సంచలనం క్రియేట్ చేసిన అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం ప్రకంపనలు సృష్టించింది. సక్సెస్ మీట్ కోసం నిన్న ఢిల్లీకి వెళ్ళొచ్చిన అర్జున్ ఉదయమే అరెస్ట్ చేయడంతో సోషల్ మీడియా షేక్ అవుతుంది. దీంతో alluarjunarrest hash tag Twitter లో దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతుంది. నార్త్ ఇండియన్ అభిమానులు సైతం ఆయనకు సపోర్ట్ గా ట్వీట్ చేస్తున్నారు. chikkadapally పిఎస్ కు కాసేపట్లో చిరంజీవి చేరుకోనున్నారు. ఓ సినిమా షూటింగ్ లో ఆయన దాన్ని రద్దు చేసుకున్నారు. పిఎస్ లో ఉన్న అల్లు అర్జున్ తో మాట్లాడనున్నారు. కాగా ఇప్పటికే అర్జున్ chikkadapally పిఎస్ కు తరలించిన పోలీసులు ఆయన స్టేట్మెంట్ ను రికార్డు చేసుకున్నారు.
ఇటువంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అల్లు అర్జున్ అరెస్ట్ పై తెలంగాణ ప్రభుత్వ హస్తం ఉన్నదా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.